ఈ పార్సల్ ఎక్కడ నుండి వచ్చింది, ఎవరు పంపించారు, ఎలా వచ్చింది, దీనికి ఎంత ఖర్చు అయింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తప్పకుండా మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. ఈ పార్సల్ అయితే తిరుపతి నుండి వచ్చింది. తిరుపతి తిరుమల దేవస్థానం నుండి TTD తిరుమల ఏమైనా ఈ అగరబత్తులు కావాలనుకుంటే తప్పకుండా తెప్పించుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. హాయ్ అండి, తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అయితే నేనైతే ఈ అగరబత్తులు అయితే పార్సల్ తెప్పించాము. ఈ పార్సల్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాను. మేమైతే అంటే ఈ అగరబత్తులకు ఒక స్పెషాలిటీ ఉంది. అవి ఏంటంటే మనము తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఆ దేవుడికి స్వామివారికి పువ్వులతో అలంకరిస్తారు కదా, డైలీ పూజ చేస్తారు కదా, ఆ పువ్వులతో చేసిన అగరబత్తులు ఇవి. ఇవి ఈ బ్రాండ్స్ ఓన్లీ అక్కడ మాత్రమే దొరుకుతాయి, మనకి ఇంకెక్కడ ఈ బ్రాండ్స్ అయితే దొరకవు. సో నేను నార్మల్గా ఇవి తెప్పించడానికి అసలు రీజన్ ఏంటంటే, నేను నార్మల్గా శనివారం అయితే పూజ చేసుకుంటాను. ఎలా అంటే కొంచెం స్పెషల్గా చేసుకుంటాను, ఎందుకంటే నేను శనివారం ఫాస్టింగ్ ఉంటాను. సో అందుకని నేను చాలా స్పెషల్గా పూజ అయితే చేసుకుంటాను. నేను అలా వీడియోస్ యూట్యూబ్లో ఒకరోజు స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు ఒక యూట్యూబ్లోనే చూసాను, ఒక ఆవిడ షార్ట్లో చూసాను నేను. సో ఇప్పుడు ఈ పార్సల్ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం ముందు ఎలా వచ్చాయో. పార్సల్ ఓపెన్ చేస్తున్నప్పుడు మంచి సువాసన అయితే వస్తుంది. వామ్మో, ఎంత మంచి సువాసన వస్తుంది తెలుసా. నిజంగా ఎంత సువాసన వస్తున్నాయో తెలుసా అసలు. ఓపెన్ చేయడంతోనే మంచి స్మెల్ వస్తున్నాయి. నమామి గోవింద ధరణి బ్రాండ్ ఇది. మీకు ఇది నాది సెల్ఫీ వీడియో కాబట్టి మీకు రివర్స్లో కనిపించవచ్చు. ధరణి బ్రాండ్. ఈ బ్రాండ్ మనకు షాప్స్లో ఎక్కడ దొరకదు, ఓన్లీ TTD అంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరే దొరుకుతాయి. ఇవి స్వామివారిని అలంకరించిన తర్వాత ఆ పూలతో చేసిన అగరబత్తులు ఇవి. ఇవి ఓన్లీ మనకు అక్కడ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఇది ఎంత పడిందో దాని రేట్ కూడా నేను చెప్తాను, అండ్ ఎలా తెప్పించుకున్నానో అది కూడా చెప్తాను. వీడియో మొత్తం చూడండి.
ఒకటి 90 రూపాయలు.
స్వీట్ బాక్సెస్ కూడా. ఇదేంటి ఎక్స్ట్రా ఆఫరా మాకు? Thank you, thank you so much Mohan and Chakri గారు.
మళ్ళీ ఏంటిది అది కూడా దగ్గర.
ఈ రెండు బ్రాండ్స్ చూడండి. ఇక్కడ TTD అని ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఇది మీకు అంటే రివర్స్లో కనిపిస్తుంది కావచ్చు, ఎందుకంటే ఈ వీడియో కాబట్టి మీకు ఇది రిటర్న్లో రివర్స్లో కనిపిస్తుంది. TTD అని ఉంది ఇక్కడ. ఇది ఏం బ్రాండ్ అంటే ధరణి బ్రాండ్. ఇది ధరణి బ్రాండ్. ఇవన్నీ కూడా ఎంత మంచి స్మెల్ వస్తున్నాయంటే నిజంగా చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. నేను ఎన్ని తెప్పించానంటే 1 2 3 4 బ్రాండ్ సేమే, కానీ స్మెల్ కొంచెం వేరే ఉంది.
సేమ్ సేమ్
ఇది రెడ్ కలర్ది స్మెల్ వేరే వస్తుంది, ఇవి స్మెల్ వేరే వస్తుంది. అండ్ చాలా లాంగ్ ఉంది కదా, అంటే పెద్దగా సైజులో వచ్చాయి ఇవి. మేము నార్మల్గా షాప్లో తీసుకున్నవి ఇంత సైజుకి వచ్చేస్తాయి, కానీ ఇవి చాలా పెద్ద సైజులో అయితే ఇచ్చారు మనకి. వీటి ప్రైస్ ఎంత పడిందంటే ఒక్కదానికి ప్రైస్ ఇక్కడ మెన్షన్ చేయలేదా?
95.
95 రూపీస్ అండి. ఒక్క డబ్బాకి 95 రూపీస్ పడింది. నేను ఎన్ని తీసుకొచ్చానంటే ఎన్ని పంపించారు, 3 6 7 8 9 10 10 బాక్సెస్ అయితే పంపించారు నాకు. Thank you, thank you so much Chakri and Mohan. అంటే ఇది అసలు నేను ఎలా తెప్పించానో ఈ స్టోరీ అంతా చెప్తాను, మీరు వినండి. యాక్చువల్లీ నేను ఎవ్రీ సాటర్డే కూడా పూజ చేసుకుంటాను, అంటే చాలా స్పెషల్గా చేసుకుంటాను. నాకు స్వామివారిని పూజించుకోవడం అంటే చాలా ఇష్టం. నేను సాటర్డే ఫాస్టింగ్ ఉంటాను. సో ఒకరోజు నేను యూట్యూబ్లో ఇలా వీడియోస్ స్క్రోల్ చేస్తుంటే షార్ట్స్లో ఒక ఆవిడ ఈ వీడియో చేసింది, అగరబత్తులకు సంబంధించిన వీడియోని, TTD నుండి అగరబత్తులు తెప్పించాను అనేసి. సో అప్పుడు నేను చూసాను, TTD నుండి అగరబత్తులు తెప్పించడం ఏంది అనేసి చూసాను. ఆ వీడియో చూస్తే తను చెప్పింది, ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర దొరుకుతాయి ఈ బ్రాండ్, మేము వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం, మీరు కూడా వెళ్ళినప్పుడు తెచ్చుకుని అలా చెప్పగానే నేను నార్మల్గా లైవ్ చేస్తున్నప్పుడు లైవ్ చేస్తున్నాను. అప్పుడు అడిగాను, ఎవరైనా తిరుపతికి వెళ్తున్నారా, తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేసి అంటే అప్పుడే మోహన్ గారు వెళ్తున్నట్టు నాకు తెలిసింది. మోహన్ గారు వెళ్తున్నట్టు. సో నేను ఇంకా అడిగాను, నాకు ఎందుకు చూసాను, మోహన్ గారు అన్నారు మేము వెళ్తున్నాం అనేసి. సో ఇంకా నేను తనతోనైతే నేను తెప్పించాను. వాళ్ళ మెదక్ నుండి నాకైతే ఈ పార్సల్ అయితే పంపించారు. Thank you so much. వాళ్ళ ఇద్దరు కూడా, చక్రి అండ్ మోహన్ వాళ్ళిద్దరు కూడా నాకు హెల్ప్ చేశారు ఈ పార్సల్ ఇక్కడ రావడానికి. Thank you so much. And మీకు కూడా కావాలనుకుంటే మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పకుండా అగరబత్తులు అయితే తీసుకొచ్చుకోండి. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయి అంటే చాలా చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. అండ్ పూజ చేశాక మనకు అగరబత్తులు అంటే ధూపు స్మెల్ అనేది బాగుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఫామ్ అవుతుంది. సో నాకైతే ఎందుకో వెంకటేశ్వర స్వామి అంటే చాలా స్పెషల్. నా లైఫ్లో నేను వెంకటేశ్వర స్వామి చాలా నమ్ముతాను. అండ్ నేను అంటే నా లైఫ్ టైం నేను పూజ చేసుకుంటాను. సో అంత ఇష్టం నాకు. ఈ అగరబత్తులు మీరు కూడా తెప్పించుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇవే బ్రాండ్స్ కానీ ఇంకా వేరే బ్రాండ్స్ కూడా ఉంటాయి అక్కడ. ఈ అగరబత్తులు అయితే నాకు ఈ రోజు వినాయక చవితి రోజు అయితే నా దగ్గరికి అయితే వచ్చాయి. నిజంగా అంటే ఏదైనా ఒక స్పెషల్ డే ఉన్న రోజు మన దగ్గరికి ఏదైనా వస్తువు చేరితే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవి నేను అంటే వాళ్ళకి చెప్పేసి 10 డేస్ అవుతుంది కావచ్చు. 10 డేస్ తర్వాత ఎప్పుడు వస్తుంది, యాక్చువల్లీ నిన్న వచ్చింది ఆర్డర్, బట్ మా ఇంటికి మాత్రం మమ్మల్ని చేరుకుంది మాత్రం వినాయక చవితి రోజు అండి. I'm so happy. ఎందుకంటే ఒక భగవంతుని స్పెషల్ డే రోజు నా దగ్గరికి తిరుమల దేవస్థానం నుండి అగరబత్తులు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. And thank you so much, really thank you, thank you so much అండి. అండ్ మేమైతే అగరబత్తులు మాత్రమే పంపించమని అడిగాం, బట్ వాళ్ళు మా మీద ప్రేమతో స్వీట్ బాక్సెస్ కూడా పంపించారు. Thank you Chakri and Mohan గారు, thank you so much. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతే ఈ వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బాయ్.